హలో అండి, ఇప్పుడే మా నాగురి వాళ్ళ ఇంటికి వచ్చినాం మేము.
మా పిన్నేమో బాగుంటుంది.
పిన్ని అంటే నా వయసే కదా, అందుకు పిన్ని అన్నాను.
ఏమన్నా మా పిన్ని వాళ్ళ ఇంటికంటే
సరే నాగురివి పిన్ని అంటాలే. మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చినాము.
చి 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 కొప్పు కట్టుకున్నా.
మా అత్త హాయ్ చెప్తాను.
ఏ నేను కొప్పు కట్టుకున్నా
ఆహా, కొప్పు కట్టుకుని ఏమన్నా కట్టుకుని హాయ్ చెప్పు. తీర్చు కొప్పు ఇరుసు అయితే హాయ్ అను, హాయ్ అండి అను.
నేను చెప్ప నేను బాగలేను అసలు. బయట
ఏం బాగలేకంటే బ్రహ్మాండంగా ఉండవు, నీకేమైంది? హాయ్ చెప్పు, హాయ్ అండి చెప్పు.
హాయ్ హాయ్ బాయ్
నాగురికి వాళ్ళు గ్యారవీ పండుగ చేస్తుంటారు. పిన్ని అన్నానంట.
వాళ్ళకంటే బాగుంటుంది.
నాగురికి వాళ్ళు గ్యారవీ పండుగ
మా పిన్ని వాళ్ళంటే బాగుంటుంది.
చేస్తుంటే వచ్చినాము.
ఎవరు చూసేవాళ్ళకైనా బాగుంటుంది.
బాత్రూంలో అంటే బయట ఏం చూడు.
ఫోటో అయింది. హాయ్ చెప్పు నాగురి.
హాయ్ రాండి మీరు అన్నం తిందురండి అందరూ.
ఏం స్పెషల్స్ నాగురు ఈరోజు?
కలర్ రైస్, మటను, చికెను, పెరుగు చట్నీ, ఎగ్ కర్రీ, మలీదా.
అందరి
మలీదా ఫేమస్ అండి.
అందరికానికి ఎక్స్ప్రెస్ ఎవరు ఇక్కడ?
ఈమెనే
అత్తమ్మ. మా అత్త వాళ్ళ చెల్లెలు. మీరు మా అత్తను చూసినారు కానీ మా అత్త వాళ్ళ చెల్లెలు చూసినారా? తనే అనమాట.
మా ఇంట్లో మా ఇళ్ళల్లో అందరికంటే ఆయమ్మనే ఎక్కువ.
మా అత్త వాళ్ళ మా అత్త వాళ్ళ చెల్లెలు, మా అత్త వాళ్ళ తమ్ముని భార్య తను. మీకు తెలియాలి కదా, అందుకే చెప్తాను అనమాట. మా అత్త ఎంత స్లో పని చేస్తుంది, మా అత్త ఫాస్ట్గా పనిచేస్తుంది. మా అత్త నిమ్మలంగా ఉంటుంది, మా అత్త స్పీడ్గా ఉంటుంది.
ఏ నాగరాజు నీళ్ళు పోసుకో,
మా అత్త ఏదైనా సరే నిమ్మలంగా పోతుంది అనమాట, కానీ ఇంత స్పీడ్గా పోతుంది. ఈ గుడ్లు
అయింది.
కోడిగుడ్లు కూర
ఒకటి ఏదైనా చేస్తాను.
కదా. ఏ
కర్రీ, ఎగ్గు కర్రీని.
కూర అంటే నేను కర్రీ అంటావు నువ్వు.
కర్రీ అన్నా కూడా గుడ్లు కర్రీ అన్నా ఒకటే.
సరే, మా అత్త ఈ మధ్యలో స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకుంటుంది అనమాట, అందుకే కర్రీ అంటుంది.
న్యూస్ పేపర్
సో ఈరోజు వంటలు ఏమేమి చేస్తున్నారో చూపిస్తా. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్, మా ఇంట్లో కదా నాది పెరుగు చట్నీ, ఎస్పెషల్లీ పెరుగు చట్నీ నా కోసమే అనమాట. మనం చికెన్ మటన్ తిన్నాం కాబట్టి. ఇది వచ్చేసి గోంగూర, అదేనా గోవాకు పచ్చడి.
ఈసారైనా మా అవ్వ ఉప్పేసింది లేము.
అయిపోయినా మీకు పోయినసారి మా పెద్ద కళాయి బాగుంది అది ఒక మూడు నాలుగు కేలైనా బాగా చేసుకోవచ్చు కదా. నాలుగు కేజీలు బట్టి కూర.
రెండు పడుతుంది ఎటైనా
ఇది వచ్చేసి చికెను, మీకు కనపడుతున్నాను అది
కనిపిస్తున్నావు. ఎగ్ కర్రీ
బయట రైస్ అవుతా ఉంది. ఇది ఎగ్ కర్రీ అనమాట. మా మామ చికెన్ మటన్ తిన్నాడు కాబట్టి ఇది వచ్చేసి ఎగ్ కర్రీ.
మళ్ళీ ఇదా మళ్ళీ ఇదా అదే కింద కింద.
మళ్ళీదా
హలో
ఇది వచ్చేసి
చెప్పండి.
మలిదా, బెల్లం మలిదా, బెల్లంతోనే కదా చేసేది, బెల్లం మలిదా. నన్నుమ్మా నన్ను చూపేమ్మా, బెల్లం మలిదా తినచ్చు.
జడ దూసలేదు ఇంకా.
లేదండి వదిన. మా సంటే బాగా సిగ్గుపడుతుంది అనమాట వీడియోలో పడడానికి. చాలాసార్లు పడింది కానీ కొత్తగా పడినట్టు సిగ్గుపడుతుంది అనమాట.
అవుమా.
కొత్తగా పడినట్టు. అయ్యో పర్లేదు పడచ్చు, ఇప్పుడు పడు, తర్వాత ఇద్దరిని తీస్తా. తను మా నాగర్బి వల్ల
తమ్ముడు బాయ్ దస్తగిరమ్మ.
తమ్ముని భార్య పేరు. ఈరోజు వాళ్ళిద్దరు మ్యాచింగ్ శారీ అంట. సో వాళ్ళిద్దరిని కూడా కలిపి వీడియో తీద్దాము. కాదు బాబాయ్, మీ ఇంటికి వచ్చి మీరు పడకుండా ఎట్లా?
మళ్ళా
హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్
ఏది ఫంక్షన్ ఈరోజు? ఏం ఫంక్షన్?
గ్యారమి పండుగ. అబ్బా నీ సూపర్ ఉంది బా. ఇదో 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 ఇది చూపమా.
చెప్పండి బాబాయ్, చెప్పండి చెప్పండి చెప్పండి. మమ్మల్ని ఎందుకు పిలిచారు?
Hello hi, how are you? మా అమ్మాయిని గ్యారమి పండుగకి పిలిచినాం. ఉమ్, గ్యారమి పండుగ అంటే జెండాల పండుగ అనమాట.
Thank you బాబాయ్.
ఓకే.
లేవా?
ఏంటి పిన్నులా పిన్నులే లేవు అసలు. లేదా నీ దగ్గర ఆ పిన్ను కోసం
నాగుడివి ఈ పిన్ను తీసి
తిరగాక ఏం పూలు పెట్టేది వీడియో తీస్తున్నావా?
అందరినీ తీస్తారు, అందరినీ తీస్తుంది.
మొత్తం తీస్తున్నావా?
సండే వచ్చేది పిచ్చి పిచ్చి గీతలు గీకిన.
చూడు, ఓకేనా?
జా హాయ్ చెప్పు, జా హాయ్ చెప్పు,
హాయ్ పోయి
హాయ్.
ఎందుకు నాన్న అది ప్లేట్ ఆడబెట్టి కింద వేసి పగిలిపోతుంది.
ఖర్చు తీసుకొని వస్తాను ఇవి.
రా వాళ్ళని తీపో, మీరు పక్కన పోండి.
అయితే
పోండి ఇక మీరే.
అందరితో పాటు వీడియో తీస్తావు కదా, కాదు వీడియో తీస్తుంది ఆ పిల్ల.
దానికి పో, చూసుకోపో. మన వాళ్ళకి అక్కడ అక్కడ వాళ్ళకి ఇట్లా మన వాళ్ళకి అంతే కదా వీళ్ళకు.
ముందుకు పోవాలి చిట్టి, నువ్వు వెనక్కి వెయ్యి తీయాలి, ముందుకు పోవాలా.
ముందుకు వెళ్ళే.
బాగుండా? ఆహా, ఆడే ఉంటది, ఇంక రాదు.
మీ వీడియోస్ మేము రోజు.
తనకైతే అయిపోయింది. ఇక్కడ వెయిట్ చేస్తా ఉన్నాం, వెయిట్ చేస్తా ఉన్నాం. ఎంతసేపటి నుంచి, ఒక గంట సేపటి నుంచి వెయిట్ చేస్తా ఉన్నాం అనమాట. తెలియదు కదా, ఒక్కొక్కరి ఊర్లలో ఒక్కొక్క ఆచారం ఉంటది. సో మొత్తానికైతే అయిపోవచ్చింది. ఇంకా ఇంటికి వెళ్ళి ఆ మనుషులు కదలనే కదలే గంట సేపటి నుంచి. ఇంక ఇప్పుడైతే మొత్తం కదిలినారనమాట. పడతావా పడతావా వీడియోలో? హాయ్ చెప్పు.
బాగా వేసుకుంది తల్లి.
వేసుకో, ఏం కాదు, బాగా ఉందిలే అది. హాయ్ అను.
బాయ్ బాయ్, బాగుండవు.
బాగుండారా? సరే సరే సర్లే, ఇప్పుడు వచ్చాడు.
మా ఎత్త ఇప్పుడు.
పోరా పోరా ఎక్కువ.
హాయ్. ఇంటికైనా నవ్వురి చిట్టి, డాడీకి చెప్పు పరమాన్ని నన్ను పిలుచుకొని రమ్మని చెప్పు. పో, మమ్మల్ని వాడు తప్పదు, అడుగు చెప్పి రాపో. ఉంటాలే.